ఏదైతే గత ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆయన చెప్పిన మాట ప్రకారం ఒకేసారి పెన్షన్ డబ్బులు పెంచడము, టైంకి అందజేయడం అనేది సాధ్యం కాదు, ఆర్థిక సమస్యలు చాలా ఉన్నాయి అని చెప్పి ఎవరైతే విమర్శలు చేశారో ఈరోజు వాళ్ళే ఆశ్చర్యంగా ఇది సాధ్యం అవుతుందా అయ్యిందా అనేది కూడా ఈరోజు ఆశ్చర్యపోతున్నారు వైసీపీ నాయకులు. అంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వచ్చిన తర్వాత అధికారులు ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నారు, అధికారులు ఏ విధంగా చెప్పిన మాట ప్రకారం మనం నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళ జీతాలు కూడా, అధికారుల జీతాలు కూడా కరెక్ట్ టైంకి 1వ తారీఖు పడుతున్నాయంటే వాళ్ళు కూడా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా మేం పనిచేయాలనేది ఆలోచన అధికారులకి మాకు అందరికీ ఉంది కాబట్టి ఈరోజు 1వ తారీఖు కన్నా ముందు నాకు తెలిసి ఈ ప్రభుత్వము గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా చూసిండగా ఉండకపోయి ఉండొచ్చు. 1వ తారీఖు కన్నా ముందునే ఈరోజు పెన్షన్ డబ్బులు అన్ని చోట్ల కూడా 95% అన్ని చోట్ల కూడా ఇచ్చేశారు. ఇప్పటికే ఈ టైము మరి ఒంటి గంట కూడా కాలేదు, మరి అప్పుడే 95% అందజేసేశారంటే అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఇప్పుడే ప్రజలందరూ కూడా అర్థమై ఉంటుంది. ఎవరైతే విమర్శలు చేశారో, ఎవరైతే సాధ్యం కాదన్నారో ఈరోజు సాధ్యమే చూపించింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈరోజు ఆళ్లగడ్డలో కూడా చాలామంది నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. దానికి సమాధానం మేము చేసే పనులే. ఇప్పుడు వరకు చంద్రబాబు నాయుడు గారిని 4-5 సార్లు కలిసి మరి తాగునీటి సమస్య కావచ్చు, రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, లేకపోతే ఇంకా రైతులు పడే ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తెలుగు గంగలో సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉందని చెప్పిన వెంటనే ఆయన ఫైల్ మూవ్ చేసి కింద డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది. ఈరోజు మేము కష్టపడి పనులు చేసుకొని ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అన్ని పనులు చేయించుకొని మేము తిరుగుతుంటే ఈరోజు మేము ఏ కారు కొంటున్నామనే దాని గురించి కూడా ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు అంటే నిజంగా ఇది చాలా వీళ్ళందరిని చూస్తే నవ్వు వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నాయకులు కూడా కాదు, వీళ్ళు నాయకులు అన్నానికి కూడా లేదు. ఫ్రస్ట్రేషన్లో ఈరోజు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము MLA అయిన తర్వాత ఏమేం పనులు చేయాలా, ఎప్పుడెప్పుడు చేయాలా, ఎవరి కోసం చేయాలనేది అన్ని కూడా ప్లాన్ చేసి పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా మున్సిపాలిటీని బ్రహ్మాండంగా డెవలప్ చేయడమే కాకుండా మీరందరూ ఆశ్చర్యపోయేలాగా అన్ని పనులు చెప్పినట్టుగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రజలందరూ కూడా మాటిస్తున్నాము.
మాట ఇచ్చిన ప్రకారంగా కూడా మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు వచ్చే రోజుల్లో కూడా అన్ని మాట ఇచ్చిన ప్రకారం అన్ని కూడా నిలబెట్టుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. వచ్చి 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలల్లోనే ఎన్ని విమర్శలు, అది చేయలేదు, ఇది చేయలేదు. వీళ్ళు రెండు టర్మ్స్కి అంటే ఇంకొకసారి ముఖ్యమంత్రి అయినా వీళ్ళు చేత అయ్యేది కాదు. అట్లాంటిది 2 నెలలకే మా మీద విమర్శలు చేయడం మొదలు పెట్టారంటే వీళ్ళందరూ కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీ ఫ్రస్ట్రేషన్ తగ్గించుకోండి. మేమందరం కూడా, ఎందుకంటే వచ్చే రోజులు ఇంకా చాలా చూడబోతున్నారు, మీరు చాలా చూడబోతున్నారు. ఆళ్లగడ్డ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చాలా చూడబోతున్నారు. సో ఫ్రస్ట్రేషన్ ఇప్పటి నుంచే మీరు మీ యోగాలో, మెడిటేషన్లో మొదలు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి కూడా వైసీపీ నాయకులకి మేము తెలియజేసుకుంటున్నాము.